హలో ఫ్రెండ్స్, నేను మీ Johnny. Welcome to my channel Johny daily talks. ఇప్పుడు నేను మీకు మన ఫోన్లో ఎక్కువగా యూజ్ చేసే గూగుల్ క్రోమ్ మనకు ఏ విధంగా యూజ్ చేయొచ్చు, అందులో ఎటువంటి ఫీచర్స్ ఉన్నాయి, మనం దాన్ని సింపుల్గా ఎలా యూజ్ చేయాలో కొన్ని టిప్స్ మీకు చూపిస్తాను. Let's start the video. Friends, ఇప్పుడు మనం గూగుల్లో ఏదైనా ఒక వెబ్సైట్ని సెర్చ్ చేస్తే చూడండి, ఇప్పుడు చూడొచ్చు. నేను ఒకప్పుడు బుక్ my show అనే వెబ్సైట్ని ఓపెన్ చేశాను. క్లిక్ చేస్తాను చూడండి, ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనం ఇప్పుడు దాన్ని బ్యాక్ వచ్చేసి రీసెంట్ యాప్స్ నుంచి క్లీన్ చేసేస్తే చూడండి, చేస్తున్నాను. రీసెంట్ యాప్స్ నుంచి దాన్ని రిమూవ్ చేశాను. ఇప్పుడు మళ్ళీ గూగుల్ ఓపెన్ చేస్తే ఆ పేజ్ అంటే మనకి త్వరగా కనబడదు. సో ఇప్పుడు మీకు సింపుల్ ట్రిక్ ఏంటంటే గూగుల్ బదులు క్రోమ్ ఓపెన్ చేయండి. అందులో ఇప్పుడు సేమ్ నేను ఇందాక బుక్ my షోని ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఓపెన్ చేశారు కదా, ఇప్పుడు పేజ్ ఓపెన్ చేయండి. పేజ్ ఓపెన్ అయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఏం చేస్తారంటే రైట్ సైడ్ పైన ప్లస్ సింబల్ కనిపిస్తుంది కదా, ఆ ప్లస్ సింబల్ని క్లిక్ చేయండి. క్లిక్ చేయండి. ఆ ప్లస్ సింబల్ని క్లిక్ చేసిన తర్వాత మనకి సెర్చ్ అని ఆప్షన్ చూపిస్తుంది. అందులో వేరే వెబ్సైట్ సెర్చ్ చేయండి. నేను వేర్ is my train search చేశాను, చూశారు కదా. ఇప్పుడు మళ్ళీ ఆ ప్లస్ సింబల్ పక్కన నెంబర్స్ ఉన్నాయి కదా, బాక్స్ ఉంది, ఆ నెంబర్ని క్లిక్ చేస్తే మీరు ఏ వెబ్సైట్ని అయితే ఓపెన్ ఓపెన్ చేశారో అది హిస్టరీ టైప్లో మీకు ఆ వెబ్సైట్ అలా సేవ్ అయి ఉంటుంది. మీరు ఈ ఫీచర్ ఎలా ఉపయోగపడుతుందంటే మీరు డిఫికల్ట్ డిఫరెంట్ డిఫరెంట్ వర్క్స్ చేస్తున్నప్పుడు, లేదంటే డిఫరెంట్ డిఫరెంట్ వెబ్సైట్లు మీరు సెర్చ్ చేస్తున్నప్పుడు అందులో ఇన్ఫర్మేషన్ మీరు రెండు మెర్జ్ చేయడానికి ఈ టిప్ అనేది ఉపయోగపడుతుంది. ఇది మ్యాక్సిమం ఎవరికి తెలియకపోవచ్చు ఫ్రెండ్స్, చాలామంది తెలియదు. దీన్ని చాలామందికి తెలిసేలా మీరు అందరికీ షేర్ చేయండి. ఇదే క్రోమ్లో వేరే ఆప్షన్ కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. టాప్లో రైట్ సైడ్ ఉన్న త్రీ డాట్స్ని క్లిక్ చేస్తే కింద నుంచి చూడండి నాలుగో option add to home screen. ఈ Tap to home screen click చేస్తే మీరు ఏ వెబ్సైట్ నుంచి అయితే సేవ్ చేస్తున్నారో ఆ వెబ్సైట్ నేమ్ దానికి యాడ్ అయ్యి డైరెక్ట్ మీకు వెబ్సైట్ యాప్ అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. యాప్ అంటే మీకు స్టోరేజ్ ఎక్కువ ఉండదు, ఆ వెబ్సైటే మీకు హోమ్ స్క్రీన్లో యాడ్ అయిపోద్ది. మీరు జస్ట్ దాన్ని క్లిక్ చేస్తే డైరెక్ట్ మీరు ఆ వెబ్సైట్లోకి వెళ్ళిపోవచ్చు. మళ్ళీ మీరు క్రోమ్ ఓపెన్ చేసి టైప్ చేయట్లేదు. ఎగ్జాంపుల్కి book my show book my show మనకు యూజ్ చేయాలంటే మ్యాక్సిమం అందరూ యాప్ యూజ్ చేస్తారు. అలా కాకుండా క్రోమ్లోకి వెళ్ళి బుక్ my show వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ త్రీ డాట్స్ని క్లిక్ చేసి యాడ్ టు హోమ్ కొడితే డైరెక్ట్ మీకు హోమ్ స్క్రీన్లోకి వచ్చేస్తుంది. నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి డెస్క్టాప్ మోడ్ ఫ్రెండ్స్. ఇది పర్టికులర్గా ఏమైనా ఫామ్ ఫిల్ చేయడానికి లేదంటే అప్లికేషన్ స్టూడెంట్స్కి బాగా యూజ్ అవుతుంది. వాళ్ళు ఏమైనా ఎగ్జామ్స్కి అప్లై చేయడానికి వాళ్ళకి ఎక్కువ డెస్క్టాప్లో చేయమని చెప్ చెప్తారు. కాకపోతే మన అందరికీ డెస్క్టాప్ అవైలబుల్గా ఉండదు కాబట్టి మన ఫోన్లోనే డెస్క్టాప్ మోడ్ని ఆన్ చేసుకోవచ్చు. మీలో ఎవరైనా పాస్వర్డ్స్ ఎక్కువగా మర్చిపోయి ఉంటే ఇప్పుడు నేను వీడియోలో చూపించినట్టుగా మీరు చేయండి ఫ్రెండ్స్. మీరు ఏ అకౌంటు పాస్వర్డ్ మర్చిపోయినా ఈజీగా మీరైతే తిరిగి తీసుకోవచ్చు. Instagram, WhatsApp, YouTube, Google account, మీ ఈమెయిల్ అకౌంట్, ఏ పాస్వర్డ్ అయినా మీరు సేవ్ చేసేటప్పుడు గూగుల్ సేవ్కి డ్రైవ్కి సేవ్ చేస్తే మీకు ఆటోమేటిక్గా ఇందులో సేవ్ అయిపోతుంది. నేను సేమ్ వీడియోలో ఏం చూపిస్తున్నానో అలాగే చేస్తే మీకు మీ పాస్వర్డ్ అనేది తిరిగి వస్తుంది.